జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. మొత్తానికైతే పొద్దుటే తెల్లవారుజామున నేను పావుతక్కువ 4ంటికి లేచానండి. ఎక్కువ ప్రసాదాలు ఏం చేయలేదు, కొంచెం కొంచెమైనా సరే కొంచెం పెందలాడే పూజ చేసుకోవడం అంటేనే నాకు ఇష్టం. మరీ లేట్గా చేసుకోవడం ఇష్టం ఉండదు. అందువల్ల పొద్దుటే వంట చేసేసుకుని దేవుడికి ప్రసాదాలన్నీ చేసుకొని ఇంక పీఠం అయితే సర్దేశామండి. పీఠం మీద లక్ష్మీదేవి వినాయకుడి విగ్రహం పెట్టుకున్నాం. పసుపు వినాయకుడిని ఎలాగో మనం తమలపాకులో పెట్టుకుంటాం కదా, అలా పెట్టేసుకున్నాను అనమాట. పువ్వులు అన్నీ సర్దుకున్నాము, దీపం వెలిగించుకొని ఇంకా పూజ అయితే మొదలెట్టాము. మాకైతే వరలక్ష్మి వ్రతం నోము లేదండి, ఓన్లీ వరలక్ష్మి వ్రతం అంటే పూజ చేసుకుంటాం అంతే. కలిసము అలా పెట్టి కూడా ఉండదండి మాకు, కలిసం అయితే లేదు. ఇంకా అలా పీఠం పెట్టుకొని పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. అష్టోత్తరం కథ అన్నీ చదువుకున్నాను, కనకధార స్తోత్రం అయ్యని. ఇంకా పక్కన మా ఆడపడుచు కూడా పూజ చేసుకుంటుంది. ఇంక ఇద్దరం కలిపే చేసుకున్నామండి. హైలు ఇక్కడ నా దగ్గర ఉండడం వల్ల ఇంకా వదిన కూడా వెళ్ళడానికి లేక నా దగ్గరే పూజ చేసుకుంది. వాళ్ళకైతే కలసం అయ్యి పెట్టి వ్రతం అనమాట, నోము వాళ్ళది. కానీ ఏంటంటే నా దగ్గర ఉండిపోవడం వల్ల ఇంకా కలసం అయ్యి పెట్టుకోకూడదు కదా నా దగ్గర అని చెప్పి ఇంకా నాతో పాటు ఇంకా అలా పీఠం మీద పూజ చేసుకుందనమాట. చాలా సంవత్సరాల తర్వాత మా ఆడపడుచు వరలక్ష్మి వ్రతానికి నా దగ్గర ఉంది ఫస్ట్ టైము. ఇది ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం కాదు, మృదుల ఎంగేజ్మెంట్ ముందు రోజు ఇలా వరలక్ష్మి వ్రతమే వచ్చిందండి. ఆ ఎంగేజ్మెంట్కి కూడా అలాగే తను నా దగ్గర ఉంది. అలా అందరం కలిపి పూజ చేసుకున్నాం. మళ్ళీ చాలా రోజుల తర్వాత, చాలా రోజులంటే సంవత్సరం, ఒక 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలా వరలక్ష్మి వ్రతానికి అయితే నా దగ్గర హైలు వల్ల ఉండవలసి వచ్చిందనమాట. హైలు నా దగ్గరే ఉంది, దానివల్ల ఇంకా నాతో పాటు పూజ చేసుకుందనమాట. మొత్తానికైతే దేవుణ్ణి అయితే చిన్నగా ఇలా అలంకరించుకుని పూజ అయితే జరుపుకుంటున్నాము. వదినకి వాయనం అది ఇచ్చుకునే అలవాటు ఉంది, అలా పెట్టుకుందనమాట చీర అదిని. నాకైతే మామూలుగా దేవుడికి పూజ చేసుకుంటాం కానీ నేను ఇంకా తాంబూలాలు అవి ఇచ్చుకుంటాను. ఇలా వాయనం అది నాకు లేదండి, అంటే వ్రతం లేదు కాబట్టి ఇంకా నేను మామూలుగానే పూజ చేసుకుంటాను, అన్నీ చదువుకొని. ఇంకా పూజ అయితే అయిపోయింది, అన్నీ చదివేసుకున్నాము, నైవేద్యాలన్నీ దగ్గర పెట్టి ఇంకా లాస్ట్ కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాం అనమాట. ఏదైనా పొద్దుటే పూజ చేసుకుంటే ఆ ఫీలే వేరుగా ఉంటుంది కదా. చాలా నాకైతే బాగా అనిపిస్తుందండి పొద్దుట పూజ చేసుకోవడం అన్నది. లేట్ అయ్యే కొద్దీ ఇంకా ఎందుకో ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు, చేసుకోవాలని అనిపించదు. లేట్గా ఎప్పుడు చేయను పూజలు అంటే పొద్దుటనే చేసేసుకుంటాను. ఎంత తొందరగా లేచినా పొద్దుటే లేచి తెల్లవారుజామున అన్నీ చేసుకొని పూజ చేసుకుంటే ఆ ప్రశాంతత వేరుగా అనిపిస్తుంది నాకు.
ఇంకా దేవుడికైతే నైవేద్యం అయితే చూపించేసాము. ఇంకా హారతి కూడా ఇస్తున్నాం అన్నమాట. వరలక్ష్మి వ్రతం అంటే అందరూ ఇళ్ళల్లో చక్కగా పూజ చేసుకుంటారు కదండి, భలే అనిపిస్తుంది. ఏదైనా ఆడవాళ్ళు పొద్దుటే లేచి ఇలా నైవేద్యాలు పెట్టుకొని పూజ చేసుకుంటే ఆ నిండుదనం వేరుగా ఉంటుంది ఇంట్లో. చూడండి, నేను చేసిన నైవేద్యాలు ఏంటంటే పులిహార, దద్దోజనం, పూర్ణం బూర్లు, అలాగే రవ్వ కుడుముల్లో పూర్ణం పెట్టి కూడా చేసామన్నమాట. ఆ వీడియో నేను పెడతాను. ఈరోజైతే పూజ వీడియో మాత్రమే పెడుతున్నానండి. ఇంకా లాస్ట్లో అయితే అమ్మవారికి సాంబ్రాణి వేసుకున్నాను. ఎంత బాగుందో కదండి. అలా సాంబ్రాణి ధూపంలో అమ్మవారిని చూస్తే నాకు మటుకు చాలా సంతోషం అనిపించింది, నిండుగా ప్రశాంతంగా అనిపించింది అనమాట. టోటల్గా పూజ అయితే పూర్తయిపోయింది. ఇంకా మా ఆడపడుచుకైతే బొట్టు పెట్టి తాంబూలం ఇస్తున్నాను అనమాట. చాలా సంవత్సరాలు తర్వాత వరలక్ష్మి వ్రతానికి ఉందని చెప్పి చీర పెట్టాను. అలాగే మా ఆడపడుచు కూడా నాకు కూడా అంటే తను ప్రతి సంవత్సరం వాయినం ఇస్తుందంటే అలా నాకు ఇచ్చింది ఈ సంవత్సరం ఇక్కడ ఉండడం వల్ల. టోటల్గా వరలక్ష్మి వ్రతం అయితే నాకు చేతనైనంతలో దేవుడు ఇచ్చిన దాంట్లో అట్లా చేసుకున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ అయితే పెట్టండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.